మీ ఇంట్లో మీ పిల్లలకు ఇలాంటి భోజనం పెడతారా? శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పాముదుర్తి ప్రాథమిక హై స్కూల్లో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనంపై ఆగ్రహం వ్యక్తం చేసిన పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి.
ఉంటే ఇలా
నీళ్ళని చేస్తారు.
కొద్దిగా తీసుకుంటాం.
ఏంటి మరీ నీళ్ళగా ఉంది?
ఇవి బీబీటీలు కాదు మేడం.
లేదు, ఫైన్ రైస్ ఇచ్చినారు కదా.
మేడం, ఒక రోజు అవి, ఒక రోజు ఇవి, అంటే రెండు చేయమన్నారు మేడం. మిగిలిన మనకి బియ్యం చాలా ఉన్నాయి, అవి చేయమన్నారు.
అందుకు అవి ఒక రోజు, ఇవి ఒక రోజు.
ఒక రోజు అవి ఆగస్ట్ 15th లోపల అవి అయిపోజేయమన్నారు మేడం.
బియ్యం రెండు చేయమన్నారు.
అవి ఇవి చేస్తారు మేడం.
మొన్నటి నుంచే ఫైన్ రైస్ ఇచ్చినారు, ఆ రోజు నుంచే మార్చినారు.
దించేస్తాం, యూత్కి దించేస్తాం మేడం.
అవే వాడుతున్నాం మేడం. ఇవి 2 డేస్ అయింది అంతే ఇవి వాడి. అవి కూడా మనకి ఎక్కువ ఉన్నాయి మేడం.
ఉన్నాయి.
నేను పప్పు రసం
తిప్పలేదు మేడం, బ్యాన్లో బ్యాన్.
అయినా ఏ భాష పప్పు అంటారు?
కుక్
పప్పు సార్
తెలుసు తెలుసు. నా కంప్లైంట్ వచ్చింది
చేస్తా ఉన్నా మేడం నేను.
అదేం ఫుడ్ పప్పు అంటారు?
అంటే నీళ్ళగానే చేస్తారు మేడం.
మేడం, అది మళ్ళీ నీళ్ళ పప్పు.
మేడం
పప్పు మాత్రం బాగాలేదు. ఇది ఇంకా వేరే చేయలేరు కదా, ఇది ఉడికేసేద్దాం.
మేడం
అది
కలబెట్టినా
కెలబెట్టి మనకి.
కలబెట్టినాను కలబెట్టినాను.
మేడం.
అది రసము కాదు, పప్పు కాదు. ఏంటి కందిపప్పు ఏది? మీరు తీసుకొచ్చిన కందిపప్పు అది
ఈడ పెట్టాం మేడం, చట్నీ చేస్తాం, వేసేస్తాం.
కుక్కర్లో ఉడికేది పప్పు ఉడికేసి మేడం రోజు తెచ్చుకుంటాం మేడం.
ఇక్కడ ఎలకలు ఉంటాయి మేడం, అందుకని ఈడ పెట్టాం. రోజు పప్పు చేస్తారా?
మార్చుకున్నారా ఉంటారు రేపటి నుంచి.
అలా పప్పు గట్టిగా చేయాలా ఇంకా?
మార్చుకున్నారా ఉంటారు. ఇదే లాస్ట్ వార్నింగ్ మీకు ఇస్తున్నాను. ఈరోజు వేరే ఏదైనా పెట్టే చూడండి. ఈరోజు ఒకటి ఎక్స్క్యూజ్ ఇస్తున్నారు, రేపటి నుంచి మార్చుకున్నారా మీరు ఉంటారు. మీకు కూడా నేను పెట్టేసిపోతున్నాను.
ఓకే మేడం,
రేపు ఇదే కంటిన్యూ అయిందా నేను సస్పెన్షన్ ఆర్డర్ పంపిస్తాను మీకు.
చూసుకోండి నాకు.
రేపటి.